సెకండ్ కమ్ములో ఎవడు బతికి బట్ట కడతారంటే, ఇందాక డేవిడ్ తమ్ముడు మెసేజ్ వింటుంటే నా జ్ఞాపకం వచ్చింది. ఎవడు బతికి బట్ట కడతాడు చెప్పనా? ఈ నలభై రోజులు జ్ఞాపకం చేసుకుని, అయ్యో నీకు మూడు మేకలు వేసారా, నేను కొరడాలతో కొట్టేశారా అని సెంటిమెంట్ ఫీల్ అయినోడు బతకడు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు ఎవడు బతుకుతాడంటే దాన్ని ఆచరించినోడు బతుకుతాడు. ఆయనను చూసి సెంటిమెంట్ ఫీల్ అవుతున్నాడు కాదు చెప్పండి, ఆయనను చూసి ఆయన కోరుకున్న ఆజ్ఞలు పాటించినోడు బతుకుతాడు. యెరూషలేము కుమార్తెలారా, అంత సెంటిమెంట్ ఫీల్ అయిపోకండి. మీకు మాట చెప్తున్నాను, నా కోసం ఏడవకండి, నా మీద సెంటిమెంట్ వద్దు. మీకు మాట చెప్తున్నాను, మీకోసం, మీ పిల్లల కోసం. ఎందుకంటే నా వైపు చూసి నిన్ను అలా కొట్టేశారా, నిన్ను ఎలా కొట్టేశారా, నిన్ను అలాగ అవమానించేశారా, నీ మొహం మీద ఉమ్మిలేసారు ప్రభు అని నువ్వు ఎంత సెంటిమెంట్ నా వైపు చూసి అయ్యో పాపం అన్నా నీ జాలిని బట్టి నేను రక్షించను. నేను దేని బట్టి రక్షిస్తాను చెప్పనా? మీకోసం మీరు ఏడ్చి మీలో ఉన్న పులి అంటే నచ్చని గుణాలన్నీ తీసివేయమని పశ్చాత్తాపడి ఒక రక్తాన్ని పూసుకొని దాన్ని ప్రాక్టీస్ చేస్తేనే మిమ్మల్ని వదిలేస్తా అన్నాడు. సెంటిమెంట్ ఫీల్ అయిన నలభై రోజులు ఎంత ఏడ్చేస్తారండి? ఎక్కడ లేని మైక్ ఇచ్చి ప్రార్థన చేయనంటే మైక్ అంతా తడిసిపోలేక ఏడ్చేస్తారు. ఏడ్చేస్తే రక్షించడు. ఈరోజు వచ్చి మళ్ళీ ఏడ్చేస్తారు. సెంటిమెంట్ అడుగుతుంది. ఎంత తమ్ముడు చెప్తున్నాడుగా, ఒక యాక్టర్ని చూసినప్పుడు ఆ యాక్టర్ని చూసి అయ్యో కొట్టేస్తున్నారంటే వీడికి ఏం జ్ఞాపకం అవుతుందో, వాళ్ళు ఈడు ఫీల్ అవుతున్నాడు, వీళ్ళు వాళ్ళ అన్నయ్య కనబడుతున్నాడు, మరి ఎవడు కనబడుతున్నాడు, ఈ ఫీలింగ్తో ఏడ్చేసినంత మాత్రాన్ని గుర్తుపెట్టుకోండి. ఆయన సెంటిమెంట్కి రక్షణ రాదండి, గుర్తుపెట్టుకోండి. అయ్యో అని జాలి పడితే రక్షణ రాదు. ప్రభుని చూసి జాలి పడితే, చాలామంది ప్రభుని చూసి ప్రభువుకి జాలి చూపిస్తారు. ప్రభు ఆయన మనమే జీవించాడు జాలి, నువ్వు ఆయన మీద చూపించకు జాలి. ఆయన జాలి పడితే రక్షిస్తానని చెప్పలేదు ఆయన, ఆయన అనుసరిస్తే రక్షిస్తాను.